నారా చంద్రబాబు నాయుడు గారు మరొక వినూత్న ఆలోచన చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభివృద్ధికి నిపుణులను నియమించాడంట. యువ నిపుణులు. ఎందుకు ఆ యువ నిపుణులు ఎవరు? ఐఏఎస్ ఆఫీసర్లా, లేకపోతే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లా, లేకపోతే ఎవరు, లేకపోతే ఏమన్నా సరే ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు నియమించాడా అంటే కాదు, అంటే కాదు. యువ నిపుణుల్ని నియమించారని చెప్పేసి మాత్రం రాశారు. ఎవరు నియమించారు, ఎందుకు నియమించారు, ఎలా నియమించారు అనేసి మాత్రం ఎక్కడ కానీ చెప్పలేదు. వాళ్ళకి శాలరీ ఎంతో తెలుసా? నెలకు అరవై వేలు. నెలకు అరవై వేలు పెట్టి యువ నిపుణులు నియమించారంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయి ఉండొచ్చేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కానీ యువ నిపుణులు అని చెప్పేసి మాత్రమే చెప్పారు తప్ప తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రమోషన్ ఇచ్చి యువ నిపుణులుగా తీర్చిదిద్దారా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైనా సరే నియమించారా అన్నది మాత్రం ఎక్కడ కానీ స్పష్టం చేయలేదు. అరవై వేలు శాలరీ అంట, అరవై వేలు నెలకి, నాలుగు సంవత్సరాలకి నియమించారు. మొత్తం ఎంత? అరవై వేలు చొప్పున నాలుగు సంవత్సరాలకు కానీ యాభై కోట్లు ఖర్చు పెట్టబోతుంది. యాభై కోట్లు. మన ఈనాడు పేపర్లో రాశారప్ప. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు యువ నిపుణులు, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు, రెండు వేల నలభై ఏడు, రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు వీళ్ళ టార్గెట్ రెండు వేల నలభై ఏడు. లక్ష్య సాధనలో భాగంగా నియోజకవర్గాల అభివృద్ధి ప్రణాళికలను అమలు చేయడానికి ప్రతి నియోజకవర్గానికి ఒక యువ నిపుణుడిని నియమిస్తూ ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి పిఎస్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశాడు. వీరిని నాలుగు సంవత్సరాలకు నియమిస్తున్నట్లు పేర్కొన్నారు. ఒక్కొక్కరికి నెలకు అరవై వేల రూపాయల చొప్పున నూట డెబ్బై ఐదు మందికి నాలుగేళ్లకు గాను యాభై పాయింట్ నాలుగు కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. ఇంతకీ వీళ్ళు ఎవరు, ఏం చేస్తారు, ఎలా రిక్ రిక్రూట్ చేశారో ఈ నూట డెబ్బై ఐదు మందిని ఎవ్వరికి ఏమీ తెలియదు. నెలకు అరవై వేల రూపాయల శాలరీ. ఇది మన విజనరీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో రెండు వేల నలభై ఏడు దూరదృష్టితో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు యువ నిపుణులను నియమించారంట. ఆ మహానుభావులు ఎవరో, ఎక్కడుంటారో, ఎక్కడ కూర్చుంటారో, ఏం ప్రణాళికలు ఇస్తారు, ఆయా నియోజకవర్గాలు ఎక్కడ కూర్చొని ఎక్కడెక్కడ అభివృద్ధి చేస్తారు, అభివృద్ధి ప్రణాళికలు రచిస్తారు, ఎవ్వరికి ఏమీ తెలియదు. కానీ ప్రజల సొమ్ముని మాత్రం యాభై కోట్లు నాలుగు సంవత్సరాలకి ఈ నూట డెబ్బై ఐదు మంది యువ నిపుణులకి ఖర్చు పెట్టబోతుంది కూటమి ప్రభుత్వం.